జింక ఒకటి నీళ్లు త్రాగడానికి సెలయేటి దగ్గరికి వెళ్ళింది. నీళ్ళలో తన ప్రతిబింబం చూసుకుంది. తన కొమ్ములు ఎంత పెద్దవో, ఎంత బాగున్నాయో చూసి మురిసిపోయింది. తర్వాత కాళ్ళు చూసుకుంది. ఛీ! నా కాళ్ళు మాత్రం చీపురు పుల్లల్లా ఉన్నాయి. ఏం బాగోలేవు అనుకుంది. ఇంతలో హఠాత్తుగా ఒక సింహం తన మీదకి దూకబోవడం చూసింది. జింక భయంతో రివ్వున దూసుకుపోయింది. అది అలా పారిపోతూ పారిపోతూ అడవిలో చెట్ల గుబురులోకి పోయింది. దాని అందమైన కొమ్ములు కొమ్మలకు తగులుకుని ఇరుక్కుపోయాయి. సింహం దగ్గరికి వచ్చేస్తుంది. జింక కొమ్ము వదిలించుకోవడానికి ఎంతో ప్రయత్నం చేసింది. అదృష్టవశాత్తు సింహం మీద పడే లోపు కొమ్ములు బయటపడ్డాయి. బతుకు జీవుడా అని జింక వేగంగా పారిపోయింది. మళ్ళీ సెలయేరు దగ్గరికి వెళ్ళి ఎంత దద్దమ్మను నేను! బాగా లేవు అనుకున్న పుల్లల్లాంటి కాళ్ళు నన్ను కాపాడాయా? నేను మురిసిపోయిన కొమ్ములు నాకు ప్రాణం మీదకి తెచ్చిపెట్టాయి అనుకుంది.